Yanam శివారు ప్రాంతమైన దరియాలతిప్ప రైతులకి సాగునీరు లేక గత కొన్ని రోజులు ఇబ్బందులు పడుతున్నారని స్థానిక ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ కలిసి రైతులు తమ గోడు విన్నవించుకున్నారు. తక్షణమే ఎమ్మెల్యే గొల్లపల్లి స్పందించి ప్రాంతీయ పరిపాలనా అధికారి మరియు ప్రజా పనుల శాఖ అధికారులతో చర్చలు జరిపి కనకలపేట దగ్గర గల పంపు హౌస్ ని దగ్గర నీటి మట్టం పరిశీలించి అనంతరం Andhra Pradesh ఇరిగేషన్ అధికారులు ఏఈ మరియు ఏఈ తాళరేవు మరియు ఇతర అధికారులతో మాట్లాడి తక్షణమే రైతులకు సాగునీరు మరియు తాగునీరుకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. అధికారులు సానుకూలంగా స్పందించి యానం ప్రజలు మరియు రైతులకు నీరు కొరత లేకుండా అందించే విధంగా చేస్తున్నట్లు హామీ ఇవ్వడంతో ప్రస్తుతం రైతులకు నీరు అందించడానికి ఒప్పుకుంటున్నట్లు తెలిపినట్లు, రాబోయే రోజుల్లో నీటి ఎద్దడి లేకుండా ప్రజా పనుల శాఖ అధికారులకి ఆదేశాలు కూడా ఇచ్చినట్లు ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ తెలిపారు. ఈ పర్యటనలో భాగంగా ప్రాంతీయ పరిపాలనా అధికారి అరుమునిస్వామి, ప్రజా పనుల శాఖ ఏఈ చంద్రశేఖరన్, ఏఈ మరియు జేఈలు నాగరాజు, జ్యోతి, రాజు మరియు రైతులు తిరికోటి భైరవ మూర్తి, కోరుకొండ బాలయోగి, గిడ్ల వెంకన్న, కోరుకొండ ఆనందరావు, మోటా శ్రీను, కన్నెడి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మనం పద్ధతి స్టార్ట్ చేసిన తర్వాత
అదే మీరు మీరు- మీరు ఇప్పుడు చెప్తున్నారు, బాగానే ఉంది. ఎప్పటికప్పుడు ఆ చివరి రైతు, ఆ కింద మూడు ముగ్గురు రైతులు ఉంటున్నారు, వాళ్ళే వేసేస్తున్నారు ఏం చెప్పకుండా.
అదే నేను
ఇప్పుడు కాదు, ఎప్పుడు తీరితే కదా.
అప్పుడు నేను అడిగింది కూడా అదేనండి. గవర్నమెంట్ వాటర్ ఉందనుకోండి,
వాళ్ళకి వేయమని ఏమీ లేదు.
అది నేను అంటాను.
వేయమని ఎప్పుడూ లేదు.
తోలు కూడా ఉంటారు.
కాకపోతే ఏంటంటే పైకున్న ప- ఇరవై మందో ముప్పై మందో వంద మంది రైతులు కింద చివరికున్న ముగ్గురుతోనే ఫోన్ లో ఉంటారు.
అంతే అండి.
ఏ సేవ అని ఫోన్ కొడతాడు ఎవడో.
నీరు వెళ్తలేదండి.
మధ్యలో మీరు తీసేసుకుంటున్నారు.
మధ్యలో మేము తీ- మే- ఆ, ఓ సార్, ఓ సార్, ఓ సార్.
మేము తీ- మేము వీళ్ళందరూ కింద ఉండండి.
ఓ సార్.
అది మీరు రైతులే కరెక్టే. నాన్నగారు మీకు అర్థమైందండి. పై రైతులు అది మీరు కంట్రోల్ చేస్తారు కొంచెం.
ఆ, వద్దు, ఉండండి.
మధ్యలో ఉన్న వాళ్ళు
సార్, ఉండండి. ఓ సార్, ఓ సార్. ఇప్పుడు ఆ- ఆ- ఆ మా రైతు
నువ్వు నువ్వే పైన
తీసేసుకో. సార్,
నువ్వే ఉన్న పైన నేను వచ్చి కాపలా పెడతాను, కాసేపు ఉంటాను, కాసేపు ఉండి అలాగే అలాగే ఏం చేస్తాను?
ఆ రైతే కుక్కలు పడతారండి. కాదండి. అలాగే రైతే కుక్కలు అవును సార్. ఇప్పుడు అదే ఇప్పుడు హండ్రెడ్ తిరుగుతుంటే ఏమండి? మీరు ఇక్కడ సార్, ఓ సార్, ఓ సార్. ఇప్పుడు టూ హండ్రెడ్ తిరిగినా రైతు పై రైతు కొక్కృతి పడినా అక్కడ రెండు మోటార్కి వెళ్ళండి. ఇప్పుడు అదే హండ్రెడ్ రైతు కొక్కృతి పడినా అక్కడికి వెళ్తారు, ఒక మాట కూడా వెళ్తారు. వీళ్ళకి రాలుతారు. ఇక్కడ టూ హండ్రెడ్ మేమే మీకు మీకు వాటర్ మేము వాటర్ పడి మేమే ఎక్కువ వాటర్ ఇచ్చాం.
నీళ్ళు ఉన్నాయి అక్కడ చెత్త తీసి తోడు కూడా లేరు అక్కడ.
అక్కడ
అక్కడ
ఏమన్నా
చెత్త రాకుండా
వంతు లేదు, వంతు లేదు.
అలాగే ఒకసారి టూ హండ్రెడ్ రన్ అవడానికి ఛాన్స్ లేదండి.
టూ హండ్రెడ్ నీళ్ళు హాఫ్ అన్ అవర్ మాక్సిమం.
కంటిన్యూస్లీ రాదు సార్.
టూ.